హలో అండి, కార్తీక పౌర్ణమి వేడుకలు ఈ విధంగా జరుపుకున్నామండి. ఇప్పుడే సాయంత్రం అప్లోడ్ చేస్తున్నారు అనుకుంటున్నారు కదా, అక్కడ పటాకల సౌండ్ వస్తుంది, అయినా కానీ చేయాలనిపించింది చేస్తున్నాను. మీకు తొందరగా షేర్ చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఈ విధంగా అయితే ముగ్గు వేసుకొని పీటకి ఈ విధంగా అలంకరించుకున్నాను. తర్వాత రాధాకృష్ణుల ప్రతిమను తీసుకొని అక్కడ మంచిగా స్వామికి బొట్టు పెట్టి వస్త్రం వేసి తులసి మరియు పువ్వులు కలిపి మాల అల్లి ఈ విధంగా వేశానండి. తర్వాత చేమంతులు గులాబీలతో అలంకరించుకున్నాను. ఆ తర్వాత చూడండి, చూస్తుండగానే అలంకరించుకున్నానంటే ఎంత త్వరగా అయిపోయిందో. అందుకంటే ముందు రోజే మొత్తం సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా మొత్తం సిద్ధం చేసి పెట్టుకున్నాను కాబట్టి చాలా సులువుగా అయిపోయింది. ఇక్కడ అమ్మ 33 మత్తులు వెలిగించుకుంటారంటే ఈ విధంగా లింగం ఆకారంగా స్వామివారిని అలంకరించుకొని 33 దీపాలు వెలిగించుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈ దీపాలు మీకు చూపించాను కదండి, ఈ పంచపాలు కూడా చూపించాను. ఇవి పూల బుట్టి, అన్ని రకాల పువ్వులండి. ఒకటి తులసి దీపాలు పెట్టాను, లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా మీరు చూసే ఉంటారు. ఆ తర్వాత లక్ష్మీ గణపతి దీపాలు, ఆ తర్వాత మంగళహారతి, ఆ తర్వాత మొన్న ఇత్తడి దీపాలు స్పెషల్ షాపింగ్ అని చెప్పాను కదా, అవి కూడా వెలిగించాను. పండరీపుర విఠలేశ్వర స్వామిని, గణపతిని, కృష్ణుడిని, రుక్మిణి, తులసిని, గోవుని ఈ విధంగా పెట్టుకొని పూజించడం జరిగింది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందా? నచ్చితే మట్టుకు అందరికీ పంపించండి. పటాకాల సప్పుడు వస్తుందిగా. Thank you. Thank you for watching.